మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. నూరాయివన్నాను ఇది మన్నని ఎరుగని నేను, నూరాయివన్నాను ఇది మన్నని ఎరుగని నేను. ఏ రాత రాస్తావో ఏ గీత గీస్తావో నడిపించు నీ దరికి నీ మహిమతో. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. హర హర శివ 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 హర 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 శివ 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 హర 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 హర. ఊరంతా నీదంటావు, ఊరు చివర నువ్వు ఉంటావు, నీ దేహదానం ఇచ్చి నా తను అంతా నీదంటావు. ఊరంతా నీదంటావు, ఊరు చివర నువ్వు ఉంటావు, నీ దేహదానం ఇచ్చి నా తను అంతా నీదంటావు. ఆద్యంతం మాకొదిలేసి ఆది అంతం రాసేస్తావు, ఆద్యంతం మాకొదిలేసి ఆది అంతం రాసేస్తావు. ఎంత వస్తావో ఏ బంధమిస్తావో, ఎంత వస్తావో ఏ బంధమిస్తావో, చిక్కుముడులెన్నో పెట్టి చిటికెలో లాగేస్తావు, చిక్కుముడులెన్నో పెట్టి చిటికెలో లాగేస్తావు. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. నూరాయివన్నాను ఇది మన్నని ఎరుగని నేను, ఏ రాత రాస్తావో ఏ గీత గీస్తావో నడిపించు నీ దరికి నీ మహిమతో. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. హర హర శివ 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 హర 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 శివ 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 హర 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 హర. బ్రతుకంత బరువుగా మార్చి తేలికగా తుంచేస్తావు. బంధాల సంకెళ్ళేసి బందీగా మార్చేస్తావు. బ్రతుకంత బరువుగా మార్చి తేలికగా తుంచేస్తావు. బంధాల సంకెళ్ళేసి బందీగా మార్చేస్తావు. ఒక్కడిగా ఆయువు పోసి బంధాలను విడిరమ్మంటావు. ఒక్కడిగా ఆయువు పోసి బంధాలను విడిరమ్మంటావు. మా మనసును రాయిగా చేసి ఏ రాయిలో కొలువుంటావు? మా మనసును రాయిగా చేసి ఏ రాయిలో కొలువుంటావు? కరుణించి కన్నీళ్ళొస్తే వాడే నువ్వంటావు. కరుణించి కన్నీళ్ళొస్తే వాడే నువ్వంటావు. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. నువ్వు రాయివన్నాను, ఇది మన్నని ఎరుగని నేను. నువ్వు రాయివన్నాను, ఇది మన్నని ఎరుగని నేను. ఏ రాత రాస్తావో, ఏ గీత గీస్తావో, నడిపించు నీ దరికి నీ మహిమతో. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. మన్నించరా ఓ శంకరా, రక్షించరా శివకేశవా. హర హర శివ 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 హర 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 శివ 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 హర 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 హర.